ఆ ఇద్దరు ఎమ్మెల్యేలు అధికార పార్టీకి చెందిన వాళ్ళు. ఎమ్మెల్యేలుగా ప్రమాణ స్వీకారం చేశారో లేదో నియోజకవర్గాలను కుటుంబ సభ్యుల చేతిలో పెట్టేశారట. దీంతో అసలు ఎమ్మెల్యేల కన్నా షాడో ఎమ్మెల్యేల పెత్తనమే ఎక్కువైపోయిందట. చివరకు పార్టీ కేడర్లో కూడా కుటుంబ పెత్తనంపై అసంతృప్తి పెల్లుబీకుతోందట. పార్టీ పెద్దలు చెప్పినా ఆ నియోజకవర్గాల ఎమ్మెల్యేల తీరు ఏ మాత్రం మారడం లేదట. అధిష్టానం నెత్తినోరు కొట్టుకుంటున్నా బాదుకుంటున్నా వారి పోకడలో మాత్రం మార్పు కనబడడం లేదట. దీంతో అధినేత chandrababu స్వయంగా రంగంలోకి దిగాల్సి వచ్చిందట. ఇంతకు ఎవరా నేతలు? Was the story.
ప్రకాశం జిల్లాలో షాడో ఎమ్మెల్యేల పెత్తనం. నియోజకవర్గాల్లో కుటుంబ సభ్యులదే హవా. ఎమ్మెల్యేలపై టీడీపీ హైకమాండ్ ఆగ్రహం. ప్రకాశం జిల్లాలోని గిద్దలూరు, మార్కాపురం ఎమ్మెల్యేల తీరుపై టీడీపీ అధిష్టానం గుర్రుగా ఉందట. పార్టీ జెండాలు మోసిన క్యాడర్ను పట్టించుకోకుండా కుటుంబ సభ్యులు అధికారాన్ని చెలాయించడంపై పార్టీ పెద్దల్లో ఆగ్రహం వ్యక్తమవుతోందట. అధిష్టానం అనేకసార్లు చెప్పినా వారి తీరు మారకపోవడంపై అధినేత కూడా సీరియస్ అయ్యారట. స్వయంగా chandrababu ఆ ఇద్దరు ఎమ్మెల్యేలను పిలిచి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారనే ప్రచారం కూడా జరుగుతోంది. నియోజకవర్గాల్లో ఇకపై కుటుంబ సభ్యులు పెత్తనం చేస్తే సహించేది లేదని ఆ నేతలకు తేల్చి చెప్పారట. ఇటీవల వచ్చిన రైజ్ సర్వేలో కూడా ఈ రెండు నియోజకవర్గ ఎమ్మెల్యేలు ఆరెంజ్ జోన్లో ఉన్నారు. ఆరెంజ్ జోన్లో ఉంటే యావరేజ్గా పనిచేస్తున్నట్లు లెక్క. దీంతో జిల్లాలోని రెడ్, ఆరెంజ్ జోన్స్లలో ఉన్న ఎమ్మెల్యేలకు పనితీరు మెరుగుపరుచుకోవాలని టీడీపీ అధిష్టానం క్లాస్ పీకుతోంది. ఈ క్రమంలోనే గిద్దలూరు, మార్కాపురం ఎమ్మెల్యేలకు అధినేత chandrababu సీరియస్గానే క్లాస్ తీసుకున్నారనే టాక్ నడుస్తోంది. గత ఎన్నికల్లో గిద్దలూరు నియోజకవర్గం నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసిన అశోక్ రెడ్డి స్వల్ప మెజారిటీతో బయటపడ్డారు. గెలిచిన తర్వాత కొంతకాలం స్థానికంగా ఉన్న అశోక్ రెడ్డి తర్వాత గిద్దలూరును వదిలి విజయవాడలో ఎక్కువగా ఉండటం మొదలుపెట్టారట. ఏవైనా పార్టీ కార్యక్రమాలు, మంత్రులు వచ్చిన సమయంలో తప్ప మిగిలిన సమయంలో గిద్దలూరులో కనబడని పరిస్థితి ఉందట. స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు కలవాలన్నా ఎదురుచూపులు చూడాల్సిన పరిస్థితి ఏర్పడిందట. దీంతో అశోక్ రెడ్డి ప్లేస్ను ఆయన తమ్ముడు కృష్ణకిషోర్ రెడ్డి భర్తీ చేస్తున్నాడట. షాడో ఎమ్మెల్యేగా గిద్దలూరు నియోజకవర్గంలో ఈయన పెత్తనం పెరిగిపోయిందట. పార్టీ క్యాడర్ నుండి అధికారుల వరకు ఈయన మాటను కాదనే పరిస్థితి లేకుండా చేశారట. దీంతో నియోజకవర్గ వాసులు కూడా ఎమ్మెల్యే అశోక్ రెడ్డా లేక ఆయన తమ్ముడా అనే ఆలోచనలో పడ్డారట. కృష్ణకిషోర్ రెడ్డి పెత్తనాన్ని భరించలేని పార్టీ నాయకులు అధిష్టానానికి ఆకాశరామన్న ఉత్తరాలు రాస్తున్నారట. మొదటి నుండి టీడీపీలో ఉన్నవారిని పక్కన పెట్టి వైసీపీ నుండి వచ్చిన వారికి అందలం ఎక్కించడంపై కూడా క్యాడర్లో అసంతృప్తి నెలకొనడానికి కారణమవుతుందట. మిగిలిన సామాజిక వర్గాలను పక్కన పెట్టి రెడ్డి సామాజిక వర్గానికి అధిక ప్రాధాన్యత ఇస్తున్నారన్న టాక్ కూడా వినిపిస్తోంది. ఇక మార్కాపురం నియోజకవర్గమైతే షాడో ఎమ్మెల్యేలకు కేరాఫ్గా మారిపోయిందనే ప్రచారం జరుగుతోంది. ఎమ్మెల్యే నారాయణరెడ్డి తమ్ముడు రామిరెడ్డి తర్లుబాడు మండలంలో పెత్తనం చేస్తుంటే రామిరెడ్డి కొడుకు కొనకనమిట్ల మండలంలో హవా కొనసాగిస్తున్నారనే టాక్ వినిపిస్తోంది. దీంతో నియోజకవర్గంలో కుటుంబ సభ్యులంతా కలిసి పెత్తనం చేస్తున్నారనే విషయం అధిష్టానం వరకు చేరింది. పార్టీ నాయకులు క్యాడర్ విషయంలో కూడా నారాయణరెడ్డి తీరు అసహనం పెంచేలా ఉందట. కష్టకాలంలో పార్టీని అంటిపెట్టుకున్న వారిని పక్కనబెట్టి వైసీపీ నుండి వచ్చిన వారికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం కూడా క్యాడర్లో అసంతృప్తి కలగడానికి కారణంగా కనబడుతోందట. కనీసం చిన్న చిన్న పనులు కూడా పార్టీ నాయకులు చేయించుకోలేని పరిస్థితి ఏర్పడిందట. పైకి చెప్పకున్నా క్యాడర్లో నారాయణరెడ్డి వైఖరిపై ఆగ్రహ జ్వాలలు రగులుతున్నాయట. గతంలో chandrababu జిల్లాకు వచ్చిన సమయంలో కూడా నారాయణరెడ్డికి చురకలంటించిన పరిస్థితులున్నాయి. ఈ క్రమంలో మరోసారి అమరావతి పిలిపించుకున్న బాబు నియోజకవర్గంలో కుటుంబ పాలనకు స్వస్తి పలకాలని తేల్చి చెప్పారని టాక్ వినిపిస్తోంది. మొత్తానికి ప్రకాశం జిల్లాలోని అందరు ఎమ్మెల్యేలను పిలిచి మాట్లాడుతున్న chandrababu పరిపాలనపై సూచనలు చేస్తున్న పరిస్థితి కనబడుతోందట. పనితీరు బాగోలేని వారిని సున్నితంగా హెచ్చరిస్తున్నారట. వైఖరి మార్చుకోకుంటే భవిష్యత్తులో కఠిన నిర్ణయాలు తీసుకునే ఆలోచన చేస్తున్నారట. ఈ క్రమంలోనే గిద్దలూరు, మార్కాపురం ఎమ్మెల్యేలతో మాట్లాడిన chandrababu కొంత కఠినంగానే మాట్లాడారనే ప్రచారం జరుగుతోంది. మరి ఇప్పటికైనా ఈ ఎమ్మెల్యేలు నియోజకవర్గాల్లో కుటుంబ పాలనకు పులిస్టాప్ పెడతారా లేదా అనేది వేచి చూడాలి.